శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని మనం ఆచరిస్తాం. వరాలనిచ్చే కల్పతరువు వరలక్ష్మీదేవి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని, సకల సంపదలతో తులతూగుతామని, మహిళలు ముత్తైదువులుగా జీవిస్తామని ప్రగాఢ విశ్వాసంతో ఈ వ్రతాన్ని జరుపుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏ ఒక్క వారంలోనైనా వరలక్ష్మీదేవి వ్రతాన్ని జరుపుకోవచ్చు. అయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించటం మన ఆచారం. ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం వలన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఆ కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం నిర్వహించడానికి మహిళలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించాలి. ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మండపంలో బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకుని పూజాధికాలు నిర్వహించుకోవాలి. పూజా సామాగ్రి పసుపు గణపతిని, అక్షింతలను, తోరాలను ముందే సిద్ధం చేసుకొని పూజకు ఉపక్రమించాలి. సింపుల్గా అమ్మవారిని పూజించినప్పటికీ శ్రద్ధాభక్తులతో పూజిస్తే అమ్మవారు కోరిన వరాలను కురిపిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. ముత్తైదువులకు పసుపు కుంకుమలను ఇచ్చి పెద్ద ముత్తైదువులకు కాళ్లకు పసుపు రాయాలి. నుదుటన కుంకుమ బొట్టు పెట్టి పండు తాంబూలం వారికి ఇచ్చి వారి ఆశీస్సులను పొందాలి. శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే ధన కనక వస్తు వాహనాలు సమకూరుతాయని వరలక్ష్మి వ్రత కథలో చెప్పబడింది. ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి అనే స్త్రీకి లక్ష్మీదేవి కలలో కనిపించి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించమని చెప్పిందట. శ్రావణ శుక్రవారం నాడు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పింది. అప్పటి నుండి చారుమతి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించగా ఆమెని ఆదర్శంగా తీసుకుని మహిళలందరూ ఈ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో పొరపాట్లు చేయకూడదు. లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆగస్టు 16న శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. రెండో శుక్రవారం నాడు ఆచరించడానికి మహిళలకు వీలు కాకపోతే ఆ తర్వాత వచ్చే శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు.
వరలక్ష్మి పూజని భక్తిభావంతో నియమనిష్టలతో చేయాలి. పొరపాట్లు చేసినట్లయితే అష్ట కష్టాలు పడి దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఈ తప్పులు చేయకూడదు. కలసాన్ని గాజు ప్లేట్లలో కానీ స్టీల్ ప్లేట్లలో కానీ పెట్టకూడదు. వెండి ప్లేట్లో లేదా రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో కానీ కలసాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇవి లేని వారు విస్తరాకులో కానీ లేదా అరిటాకులో కానీ కలసాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం నాడు ముందు పసుపు గణపతిని తయారు చేసుకొని పూజ చేసిన తర్వాతనే లక్ష్మీదేవి పూజ ప్రారంభించాలి. గణపతిని పూజ చేయకుండా లక్ష్మీ పూజ చేయకూడదు. అలా చేసినట్లయితే లక్ష్మీ పూజ చేసిన ఫలితం దక్కదు. వరలక్ష్మి వ్రతం నాడు ఇంట్లో అందరి సహకారం తీసుకొని వ్రతం చేసుకోవాలి. ఉదయం అమ్మవారికి పూజ చేసేటప్పుడు అందరూ ఆ పూజలో భాగస్వాములు కావాలి. ఇంట్లోని సభ్యులందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇంట్లో మహిళలు పూజ చేసుకుంటున్నారు కదా, మాకేం సంబంధం లేదు అన్నట్టుగా పురుషులు ఉండరాదు. వారు కూడా ఈ పూజలో భాగస్వాములు కావాలి.
వరలక్ష్మీదేవికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. క్షీరాన్నాన్ని ఎలా తయారు చేయాలంటే, పాలు మరుగుతున్నప్పుడు బియ్యం కడిగి పోయాలి. అలా పాలల్లో ఉడికిన అన్నంని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అంతేకాని ముందుగా అన్నం వండి అందులో పాలు పోసి కలిపి అమ్మవారికి క్షీరాన్నంగా నైవేద్యంగా పెట్టకూడదు.
పూజ చేసే మహిళలు కాళ్లకు పసుపు రాసుకొని, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని, జడలో పువ్వులు తురుముకొని పరిశుభ్రమైన బట్టలు వేసుకోవాలి. చిరిగిన బట్టలు వేసుకోకూడదు. ఈరోజు ఎవరిని తిట్టకూడదు, ఎవరిని కోపగించుకోకూడదు.
సాత్విక ఆహారం తినాలి.
ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదు, కానీ సాత్విక ఆహారం తినాలి. పురుషులు మద్యపానం చేయరాదు. కుటుంబమంతా కలిసి ఉదయం వరలక్ష్మీదేవిని పూజించాలి. పూజ అయిన తరువాత ఒక ముత్తైదువుకు కాళ్లకు పసుపు రాసి నుదుటన కుంకుమ బొట్టు పెట్టి పండు తాంబూలాన్ని వారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే సాయంత్రం కొంతమంది పేరెంటాళ్లను పిలిచి వారికి కూడా కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలాలను ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటే వరలక్ష్మీదేవి వరాల జల్లులను కురిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.